నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చాలా రోజుల కిందట గన్నవరానికి సంబంధించినటువంటి టీడీపీ ఆఫీస్ని తగలబెట్టారు అనేటటువంటి అంశం మీద వల్లభనేని వంశీ అంతకుముందు టీడీపీ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. టీడీపీ ఆఫీస్ని తగలబెట్టాడు, ఇది వల్లభనేని వంశీ చేపించాడు అన్నది అభియోగం. అయితే దాని మీద ఎలక్షన్ టైంలో కూడా ప్రతి రాజకీయ నాయకుడు కూడా వల్లభనేని వంశీయే చేయించాడు అనేటటువంటి ఉద్దేశంతో అదే టీడీపీ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి ఒక కంప్యూటర్ ఆపరేటర్ని విట్నెస్గా తీసుకుని, అతని పేరు సత్యవర్ధన్, ఆ కంప్యూటర్ ఆపరేటర్ను విట్నెస్గా తీసుకొని అతని ద్వారా కేసు పెట్టించడం జరిగింది. సో ఆ సందర్భంలో రకరకాల హైడ్రామాలు నడవడం కూడా జరిగింది. కానీ అది కొంతకాలం గడిచిన తర్వాత ఈ మధ్య అదే కేసు ఒక కొత్త మలుపు అయితే తిరిగింది. ఏంటంటే, ఆల్రెడీ ఏదైతే కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి సత్యవర్ధన్ టీడీపీ ఆఫీస్లో పనిచేస్తున్నప్పటికీ ఆ ఘటన ఏదైతే ఉందో ఆ జరిగిన రోజు అతను అక్కడ లేడు అన్నది సత్యవర్ధన్ చెప్తున్నటువంటి వివరం. అయితే లేకపోయినా కూడా ఆనాటి కొంతమంది నాయకులు, పోలీసు వారు తన చేత బలవంతంగా వల్లభనేని వంశీ మీద స్టేట్మెంట్ ఇప్పించారు అనేది ఆ సత్యవర్ధన్ చెప్తున్నటువంటి అంశం. ఒకవేళ అది నిజమే అయితే ఫస్ట్ వల్లభనేని వంశీ చేయించిండు అంటే దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఆ డిపార్ట్మెంటు ఎంక్వైరీ చేస్తుంది కాబట్టి దాన్ని బట్టి నిజంగా వల్లభనేని వంశీయే కానీ చేయించున్నా, లేకపోతే వల్లభనేని వంశీయే డైరెక్ట్గా చేసి ఉన్నా అది చట్టపరమైనటువంటి శిక్ష అనేది తప్పదు. ఒకవేళ ఏదైతే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ మిగతా సింపథైజర్స్ ఎలా అయితే మాట్లాడుతున్నారో అందులో వాస్తవం ఉంటే వల్లభనేని వంశీకి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు. ఒకవేళ వాస్తవం లేదు, ఆ సమయంలో ఆ సత్యవర్ధన్ అనేటువంటి కంప్యూటర్ ఆపరేటర్ డ్యూటీలో లేకపోవడమో లేకపోతే ఆ ఘటనా స్థలంలో లేడు అని కానీ నిర్ధారణ అయినా, నెంబర్ టూ, ఒకవేళ పోలీసులు రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడి మేరకు అతని మీద బలవంతంగా స్టేట్మెంట్ ఇప్పించారు అనే నిర్ధారణ అయినా కూడా కొత్త సమస్యలు టీడీపీ వాళ్ళు, పోలీసు వాళ్ళు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. సో టీడీపీ వాళ్ళు అంటే అది రాజకీయంగా పోతుంది కాబట్టి పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. కానీ ఎవరైతే పోలీసులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, పోలీసులు బలవంతంగా స్టేట్మెంట్లు ఇప్పించున్నారని కానీ తెలిస్తే ఖచ్చితంగా పోలీసులకు కూడా సమస్య వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో దాంతో వాళ్ళ మీద ఎంక్వైరీ కానీ రకరకాల అవి చట్టపరిధిలోనే జరుగుతూ ఉంటాయి. సో దీనికి సంబంధించి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, ఏదైతే ఆ టీడీపీ ఆఫీస్ని తగలబెట్టినటువంటి ఉదంతంలో వల్లభనేని వంశీకి ఎలాంటి సంబంధం లేదు, నా చేత బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారు అన్నది ఆ సత్యవర్ధన్ చెప్పేటటువంటి మాటలు. సో దీంతో ఇంతకాలం ఏదైతే వల్లభనేని వంశీయే దీన్ని తగలబెట్టి టీడీపీ ఆఫీస్ని తగలబెట్టించారు అని ట్రోల్ చేస్తున్నటువంటి అందరికీ కూడా ఇది రివర్స్ న్యూసే అనుకోవాలి. సో వివరాల్లోకి వెళ్తే ఏం జరిగిందన్నది చూద్దాం. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో అంతకుముందు టీడీపీలో ఉండి టీడీపీ నుంచి విభేదించి వైఎస్ఆర్సీపీకి సపోర్టుగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో ఫిర్యాదుదారుడైనటువంటి సత్యవర్ధన్ ఈ కేసులో తనకు ఎలాంటి సంబంధం లేదని డైరెక్ట్గా మెజిస్ట్రేట్ ముందే సోమవారం వాంగ్మూలం ఇవ్వడం అనేది ఇక్కడ కొసమెరుపు. ఏదో పోలీసులకో ఎవరికో ఎవరికో స్టేట్మెంట్లు ఇచ్చారంటే దాన్ని ఏదైనా మ్యానిపులేట్ చేయొచ్చేమో, అవకాశం ఉంటుందేమో. కానీ డైరెక్ట్ మెజిస్ట్రేట్ మెజిస్ట్రేట్ ముందే ఆ దాడి ఘటనలకు సంబంధించినటువంటి ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఈ సత్యవర్ధన్ అనేటటువంటి వ్యక్తి డైరెక్ట్ న్యాయాధికారికి సోమవారం ఆమె ఎదురుగానే వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. వైసీపీ హయాంలో టీడీపీ ఆఫీసుపై ఈ దాడి జరిగింది. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక టీడీపీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ ఫిర్యాదుతో పోలీసులు కేసు పెట్టారు. అయితే దాడి సమయంలో తాను అక్కడ లేనని, టీడీపీ నేతలు బలవంతంగా నా చేత కేసు పెట్టించారని ఆ సత్యవర్ధన్ అనేటటువంటి వ్యక్తి డైరెక్ట్ మెజిస్ట్రేట్కే వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. సో దీంతో కేసు కొత్త మలుపు తిరగడం అనేది జరిగింది. మెజిస్ట్రేట్ ముందు చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా దీని మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే ఆ టైంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో లేకపోతే పోలీసులు కేసు పెట్టున్నారో ఏ ఆధారాలను ప్రైమరీ ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి primary evidence, prima facie evidence అంటారు, అవి ఏం మీ దగ్గర ఉన్నాయి, ఏ ఆధారాలతో వల్లభనేని వంశీ మీద కేసు బుక్ చేశారు అన్నది ఇకన ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు నిజానిజాలు అనేవి బయటికి రావాల్సినటువంటి తరుణం. ఎందుకంటే ఆల్రెడీ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అదే కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి మెజిస్ట్రేట్ ముందు నాకు సంబంధం లేదు, నేను అసలు డ్యూటీలోనే లేను, నా చేత బలవంతంగా పోలీసు వాళ్ళు సంతకాలు పెట్టించారని మెజిస్ట్రేట్కి చెప్పారు అంటే ఇది కొంచెం సీరియస్ అయినటువంటి విషయం. నేను మళ్ళా చెప్తున్నా, వ్యవస్థలు, రాజకీయ నాయకులు వస్తుంటారు, పోతుంటారు, ప్రభుత్వాలు ఉంటాయి, మళ్ళీ మారుతుంటాయి. కానీ మనం ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన కాడి నుంచి రిటైర్డ్ అయ్యేంత వరకు మనం ఆ ప్రభుత్వంలోనే పని చేయాలి. అంటే మార్చే ప్లే స్థానాలు మారుతేమో తప్ప మీ డ్యూటీ అయితే మారదు. అలాంటిది రాజకీయ నాయకుల యొక్క ప్రలోభాలకు కానీ గురై వాళ్ళని మెప్పు పొందడానికి కానీ మనం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మన ఉద్యోగాలకే భద్రత ఉండదు. తద్వారా ఆయా ఉద్యోగస్తుల యొక్క కుటుంబాలు కూడా రోడ్డున పడేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇకనైనా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు వాళ్ళు సక్రమంగా చేసుకుంటూ పోవడం అనేది ఉత్తమం అని నా ఆలోచన. సో తర్వాత ఏం జరుగుతుంది అన్నది కాలమే నిర్ణయిస్తుంది. Thank you.